ఈ కాలపు యువత పాపం విషయంలో ఎంతగా దిగజారిపోతున్నారంటే అసలు ఇలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదనిపిస్తుంది. ఈ పక్కన కనిపిస్తున్నారు చూసారండి, వీళ్ళిద్దరు ఏం చేశారు తెలుసా? తప్పు చేసి ఆ తప్పుని కెమెరాతో వీడియో తీసి ఆ వీడియోని తీసుకెళ్లి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఎందుకు? వ్యూస్ కోసము, పాపులర్ అవ్వడం కోసం. అసలు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలండి చెప్పండి మీరు? మరి వీళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారో లేదో, లేకపోతే సమాజం వీళ్ళకి కనీసం గద్దిస్తుందో లేదో తెలియదు, వీళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియదు. వీళ్ళనే కాదు, లోకంలో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు యవనస్తులు, మన క్రైస్తవుల్లో కూడా ఉన్నారు. అదే బాధాకరమైన విషయం. ఇప్పుడు ఏమండి, దేవుడు మనల్ని మట్టితో సృష్టించి జీవ వాయువును ఊది జీవాన్నిచ్చి మన శరీరాన్ని తన ఆలయంగా మలుచుకున్నాడు కదా. ఇప్పుడు ఆ ఆలయాన్ని ఎన్ని రకాలుగా పాడు చేస్తున్నారండి మనుషులు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, దేవుడు మందిరాన్ని పాడు చేస్తాడంటే దేవుడు వాళ్ళని పాడు చేస్తాడంట. ఇప్పుడు ఆయన స్వయంగా ఆయన ఆలయమైన మన దేహాన్ని మనం పాడు చేసుకుంటున్నామంటే రేపొద్దున తీర్పులో మనకి క్షమాపణ ఉంటుందా? ఇలాంటి వాళ్ళకి క్షమాపణ ఉంటుందా? ఒక్కటి, సమాజం అంతా ఇలాగే తయారైంది. చెప్పేవాళ్ళు లేరు, గద్దించే వాళ్ళు లేరు, ఎవరికి వాళ్ళే యమునా తీరే అన్నట్టే ఉన్నారు అందరు. ఎవరి తప్పులు వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి ఆ పనిలో ఉన్నారు కానీ పక్కనోడి తప్పుని గద్దించే స్థితిలో ఎవ్వరూ లేరు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి అని చెప్పి బైబిల్లో ఉంది కదా. నిజమే, త్రోవ తప్పిపోయి పనికి మాలిన వాళ్ళుగానే ఉన్నాం అందరం. అసలు వాళ్ళ వయసు ఎంత అండి? ఆ పిల్ల వయసు ఎంత? ఆ పిల్లవాడి వయసు ఎంత? తప్పు చేసి భయం లేకుండా సోషల్ మీడియాలో పెట్టారంటే, సోషల్ మీడియాలో పెడితే ప్రస్తుతం అందరూ ఏది చూసినా, ఏది వినాలన్నా చూడాలన్నా సోషల్ మీడియాని యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ సోషల్ మీడియాలోని వీళ్ళు భయంకరమైన తప్పు చేసి పెడితే అది అందరికీ రీచ్ అవుదా? రేపొద్దున వీళ్ళిద్దరిని చూసి ఉమ్మేస్తారు అందరూ. చేసిన పని ఘనకార్యమా? ఘనకార్యం ఏం చేశారా తప్పుడు పని చేసి? రేపొద్దున వీళ్ళిద్దరికి ఏదైనా చెడి విడిపోతే రేపొద్దున వీళ్ళిద్దరిని పట్టించుకునే వాళ్ళు ఎవరుంటారు? చచ్చినా వాళ్ళ వైపు తొంగి చూసే వాళ్ళు ఉంటారా? పలానా ఓటరా, పలానా పలానా పని చేశాడురా, పలానా పని చేసిందిరా ఇది అని చెప్పి దగ్గరికన్నా వస్తారా ఇలాంటి వాళ్ళ దగ్గరికి? ఇంకో విషయం ఏంటంటే, ఈ వీడియో లింక్, వీళ్ళిద్దరి ఫోటోలు ఇన్స్టాగ్రామ్లో పెట్టి కొంతమంది వీళ్ళిద్దరు చేసిన పాపాన్ని మీరు చూడాలనుకుంటున్నారా? ఆ వీడియో మీకు కావాలా? అయితే లింక్ నా దగ్గర ఉంది, మీరు కామెంట్ సెక్షన్లో 1 2 అని పెట్టండి, హాయ్ అని పెట్టండి, నేను మీకు లింక్ సెండ్ చేస్తాను, చూసేయండి అని చెప్పి చాలా మంది ఆటలాడుకుంటున్నారు. దానికి తోడు ఆ కామెంట్స్లో ఎన్ని వేల కామెంట్లు అంటే, పెట్టు మాకు లింక్ కావాలి, ఎక్కడుంది లింకు, ఏదో ఆకలేసి తిండి కోసం ఎగబడతారు చూసావా, అనామకులు అలా ఎగిరెగిరి పడుతున్నారనమాట. చూడడానికి, ఆ వీడియో చూడడానికి అంత ఎగురుతున్నారనమాట. ఎంత ఎంత చెడిపోయి ఉన్నారా నాయన, ఇంతమంది చెడిపోయిన వాళ్ళు ఉన్నారా? మరి మీ తల్లిదండ్రులు మీకు చెప్తున్నారో లేదో తెలియట్లేదు, మీరు ఉంటున్న వాతావరణం ఎలాంటిదో తెలియట్లేదు, కనీసం అది తప్పు అని మీకు అనిపించట్లేదా? ఏరా, పాపం తప్పు చేసి వాళ్ళు ఒక అష్టదరిద్రులు, ఆ తప్పును చూడాలనుకుంటున్న మీరు ఒక నిష్ట దరిద్రులు అనమాట. ఈ కామెంట్ సెక్షన్లో మాకు లింక్ కావాలి కావాలని ఒక కుక్కలు ఆకలి కోసం, కుక్కలు తిండి కోసం ఎగబడినట్టు ఎగబడుతున్నారు అనమాట. సమాజం నిజంగా ఎంత దిగజారిపోయిన స్థితిలో ఉందంటే దేవుడు చెప్పిన మాట నిజమే అవుతుందేమో. నోవాహు దినాలు ఎలా ఉంటాయో దేవుడు రెండో రాకడ దినాలు అలా ఉంటాయంట. రాకడ సూచనలు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నాయి. ఇంకా ఈ మనుషులు చేసిన పాపాలకి ఈ భూమంతా కొట్టుకుపోయి నాశనం అవడమే మిగిలిందనమాట. అదొక్కటే తరువాయి. అది తప్పురా అని చెప్పి ఖండించకుండా ఆ లింక్ మాకు ఇవ్వు, మేము చూడాలి చూడాలి. ఎన్ని బూతు కామెంట్లు అంటే ఎంతమంది, అందరు యవ్వనస్తులే. కొంతమంది మన క్రైస్తవులు కూడా ఉన్నారు. అది సిగ్గుచేటు, చీ తూ. దేవుని మందిరానికి వెళ్తూ ఇలాంటి నిస్సిగ్గు పనులు చేస్తున్నారంటే, నిస్సిగ్గు వీడియోలు చూస్తున్నారంటే అది దేవుని నామానికి అవమానం. మీలాంటి వాళ్ళు చర్చికి వెళ్ళిన ప్రయోజనం ఉండదు. పాతాళానికి పోవడమే, గొయ్యి తీసుకొని పాత పెట్టుకోవడమే మిమ్మల్ని మీరు. అర్థమైందా? ఒకటి సిగ్గు లేకుండా తప్పు చేయడం, ఆ తప్పును చూడడానికి ఇంకోళ్ళు సిగ్గు లేకుండా ఎగపడడం. ప్రస్తుతం ఇది జరుగుతుంది మన సమాజంలో. ఇంకా తల్లిదండ్రులు మీ పిల్లల్ని పట్టించుకుంటున్నారో లేదో తెలీదు. పోతే వెళ్తే వెళ్ళాడులే, వాళ్ళ ఫ్రెండ్స్తో పోయాడులే, వాడి ఎంజాయ్మెంట్ వాడిదిలే అని చెప్పి వదిలేస్తున్నారు. విచ్చలవిడిగా వదిలేస్తున్నారు. వాడు తప్పు చేస్తే సమర్థించుకొస్తున్నారు. సమర్థించుకొచ్చి ఏం బాగురుకుంటారు? రేపొద్దున వాడు తప్పు చేసి జైలుకు పోయి ఉరిశిక్ష ఎక్కితే, ఉరెక్కితే వాడి శవం దగ్గర పడి కాళ్ళ దగ్గర పడి ఏడవడం తప్ప మీకు ఇంకేం మిగలదు. క్రైస్తవులారా, నేను మీకు చెప్తున్నాను, మీ పిల్లలకి బుద్ధి చెప్పండి. బాలుడు నడవలసిన త్రోవను బాల్య దినములు ఎందే వాడికి నేర్పాలంట. బైబిల్ గ్రంథం 1 కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఆ జారత్వమునకు దూరం. మనిషి చేసే ప్రతి తప్పు అనేది దేహమునకు వెలుపల ఉంటదంట. కానీ జారత్వం చేసే ప్రతి వాడు తన దేహానికి హాని చేయుటకే ఆ పాపం చేయుచున్నాడని చెప్పి వాక్య గ్రంథంలో ఉంటది. ఏం లేదు, పోయే కాలం వస్తుంది ఇలాంటి తప్పులు చేస్తాయి. అంటే నీ దేహం ఇప్పుడు ఎయిడ్స్ వచ్చి నానా రకాల రోగాలు వస్తాయి, ఇలాంటి తప్పులు చేయబట్టే నీ దేహానికి నీకు నువ్వే హాని చేసుకుంటున్నావు. ఎవరో హాని చేయవసరం మన దేహానికి, మనకు మనమే రోగాలు తెచ్చుకొని, మాయ రోగాలు తెచ్చుకొని, ఇలాంటి తప్పులు చేసి శరీరంతో మాయ రోగాలన్నీ తెచ్చుకొని చివరికి పోతాం ఎటు కాకుండా. మన శవాలు ఎత్తడానికి కూడా ఎవడు రాడు. అరే, ఒకవైపు 3.5 ఏళ్ల పాపని మానభంగం చేసి ముఖం మీద తలపై బాది చంపేశాడు ఒకడు కామంతో, ఇలాగే కామంతో కొట్టుకొని. అది చూసి సిగ్గు తెచ్చుకోకుండా ఇంకా కామంతో ఎగబడుతున్నారంటే మీరందరూ కూడా రేపొద్దున అలాగే తయారవుతారు రే. అలాంటి వాళ్ళు మీరందరూ కామం కోసం ఎగబడుతున్న వాళ్ళందరూ మీ కామాన్ని తీర్చుకోవడానికి పిల్లల్ని బలి చేస్తారు. అసలు మీలాంటి వాళ్ళు దేశానికే సిగ్గుచేటు, భూమికి పెద్ద భారం.
చచ్చినా ఎవరు పట్టించుకోరు మిమ్మల్ని. దేవుడు ఇంకా కనికరించి భూమి మీద ఉంచుతున్నాడు. ఆ కనికరం కృప కూడా పోగొట్టుకుంటే ఇంకేం లేదు, మీ ఆత్మ కూడా రేపొద్దున్న నరకంలో కాలుతా ఉంటది. చచ్చాంలో బతికిపోతాం అని అనుకుంటున్నారేమో, చచ్చిన తర్వాత కూడా మీ ఆత్మని నరకంలో కాల్చే అధికారం దేవుడికి ఉంది. కాబట్టి సిగ్గు తెచ్చుకోండి యవనస్తులారా, ముఖ్యంగా క్రైస్తవులు. మీరు రెండు మనసులతో ఉన్నారనుకో, దేవుడు మందిరానికి వచ్చి లోకంలో తిరిగి పాపాలు చేసుకుంటూ దేవుడు చూడట్లేదు, చెయ్యట్లేదు, చెందట్లేదు అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు కానించుకుంటే చలామణి చేశారంటే దేవుడు రేపొద్దున్న తీర్పులో ఆయన చలామణి చేయాల్సిన పరిస్థితి వస్తుంది, మీరు ఎదుర్కొనే పరిస్థితి కూడా వస్తుంది. అప్పుడు కాపాడేవాడు ఎవడు ఉండడు. నువ్వు అరిచినా గీపెట్టినా దేవుడా నన్ను కాపాడు, రక్షించు, క్షమించు అన్నా కానీ ఆయన ఏం వినడు నీ మాట. ఒక్కసారి తీర్పులోకి నువ్వు అడుగు పెట్టావంటే ఇంకా నువ్వు నరకానిక పరలోకానిక రెండే రెండే దారులు. కాబట్టి గుర్తుపెట్టుకో, దేవుడు ఇస్తున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. ప్రతి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను హెచ్చరిస్తున్నాను, ఇలాంటి తప్పులు చేసి, ఒకవేళ తప్పులు చేసే వాళ్ళు మీ చుట్టూ ఉన్నా అలాంటి వాళ్ళు జుట్టు పట్టుకొని నాలుగు పీకండి, పర్లేదు, బుద్ధి చెప్పండి. మీ పిల్లలు ఇలాంటి తప్పులు చేస్తే మీకు పట్టుబడ్డారంటే వాళ్ళు చెప్పుతో చడామడా వాయించేసి కొట్టేయండి, పర్లేదు. మీ తన్నులు మీ దెబ్బలు తినన్న వారు మారితే ఇంకేంటి కావాలి? వాళ్ళ జీవితాలు బాగుండాలి, రేపొద్దున్న వాళ్ళ భవిష్యత్తు అనేది బంగారు బాటగా ఉండాలి. చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ జీవితం అనేది పరలోకంలో వెలగాలి, వాళ్ళ ఆత్మలు పరలోకంలో వెలగాలి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. మీరు చేసే ప్రతి తప్పు ముందు ఒక్కసారి ఆలోచించుకోండి, దేవుడు చూస్తున్నాడు అని చెప్పి. దేవుడిచ్చిన అవకాశాన్ని మీ ఇష్టం వచ్చినట్లు వాడుకుంటే గనక పర్యవసానాలు వేరుగా ఉంటాయి తర్వాత, గుర్తుపెట్టుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక అంశంతో మీ ముందుకు వస్తానండి. ప్రైజ్ లార్డ్ అండి, అందరికీ మరణాత.